Hi all, Shivaratri mini వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. మోదుగు పువ్వులతో అయితే పొద్దున్నే శివుడికైతే నేను మంచిగా పూజ అయితే చేసేసుకున్నానండి. నాకు శివరాత్రి అంటే చాలా ఇష్టం. కంపల్సరీగా ఉపవాసం ఉంటాను, అలానే జాగరణ ఉంటాను. మ్యాక్సిమం వన్ ఓ క్లాక్ వరకు అయితే నేను జాగరణ ఉంటాను. ఏదైనా మనం ఎంత చేయగలిగితే అంతే చేయాలి అని భగవంతుడికి పెద్దలు చెప్తూ వస్తూ ఉన్నారండి. సో ఒకేసారి కటిక ఉపవాసం చేయడం అంటే మంచినీళ్ళు కూడా తాగకుండా చేయడము, అలా నేనైతే ప్రిఫర్ చేయనండి. మనం ఎంతవరకు ఉండగలమో, ఎంతవరకు చేయగలమో అంతవరకు చేస్తే భగవంతుడు కూడా సంతోషిస్తాడని నమ్ముతాను. శివరాత్రి రోజైతే నేను ఓన్లీ బ్లాకే ప్రిఫర్ చేస్తానండి. సో ఈ black and green combination sari నేను గీతా శారీ హౌస్లో తీసుకున్నాను. అండ్ ఈ జ్యువెలరీ వచ్చేసి ఒక ఇన్స్టా పేజ్లో తీసుకున్నాను. దాని గురించి కూడా ఒక షార్ట్ చేస్తాను. సో ఇంకా మేమిద్దరం అయితే జూబ్లీ హిల్స్లో ఉన్న పూరి జగన్నాథ్ స్వామి టెంపుల్కి అయితే వచ్చేసామండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది టెంపుల్ అయితే. ఈ స్కల్ప్చర్స్ అండ్ ఇక్కడ మంచి మంచి ఆర్ట్ వర్క్స్ అనేవి ఉంటాయన్నమాట. సో మీరు ఎప్పుడైనా వెళ్ళకపోతే డెఫినెట్గా వెళ్ళండి. ఇట్లా రద్దీగా ఉన్న టైం కాకుండా ప్రశాంతంగా స్కల్ప్చర్ అంతా చూడాలి అని అనుకుంటే వీక్ డేస్లో వెళ్ళండి. నేనైతే ఒరిజినల్ పూరి టెంపుల్ కూడా చూశాను. చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇంకా ఇక్కడ మంచిగా శివుడి దర్శనం అయితే అయిపోయిందండి. చాలామంది ఆ రోజు మంచిగా గుడికొచ్చి దర్శనం చేసుకున్నారు. ఇక్కడ శివుడే కాకుండా అమ్మవార్లు ఉంటారు. అండ్ అలానే మనకి పూరి జగన్నాథ స్వామితో పాటు మన ఆంజనేయ స్వామి కూడా ఉంటారు. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత ఈవినింగ్ స్నానం చేసి ఇట్లాగా శివుడి స్తోత్రాలన్నీ చదువుకున్నానండి. అండ్ అయిపోయిన తర్వాత దగ్గరలో ఉన్న శివాలయానికి నేను నా ఫ్రెండ్ కలిసి వెళ్ళాము. ఇక్కడ కూడా చాలా జనాలు ఉన్నారు. అండ్ ఇక్కడ డెకరేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మంచిగా న్యాచురల్ ఫ్లవర్స్తో చేశారు. ఇంక ఇంటికి వచ్చేసి నేను నా ఉపవాస దీక్షను విరమించుకున్నాను. ఇంకా మేము మా ఆపోజిట్ అపార్ట్మెంట్ వాళ్ళు కలిసి జాగరణ చేద్దామని చెప్పి అపార్ట్మెంట్లో గ్యాదర్ అయితే అయ్యామండి. ఇట్లా నాకైతే పూజ స్టోర్లో ఓం అండ్ అలానే శివనామాలువి అచ్చులు దొరికాయన్నమాట. సో అవి తీసుకొచ్చి ఇట్లా గంధంలో అందరికీ అయితే చక్కగా బొట్లు పెట్టేశాము. ఇంకా రకరకాల games అయితే ఆడేసుకున్నామండి. పెద్దవాళ్ళు ఇట్లా క్యారమ్ బోర్డు అండ్ పిల్లలు అయితే ఇట్లా స్నేక్స్ అండ్ ల్యాడర్, లూడో అలా ఆడుకుంటూ ఇంకా పాటలు పాడుకుందామని దానికోసం అని చెప్పి మేము పంటలు అయితే వేసుకొని రెండు గ్రూపులుగా విడిపోయి మంచిగా పాటలు పాడుకున్నాము. ఇలా జెంట్స్ అయితే కాసేపు క్రికెట్ ఆడుకున్నారు. దాని తర్వాత లింగోద్భవ కాలం టైంకి అందరం ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపం చేశాము. అలా కొంచెం సేపు జపం చేసుకొని ఇంకా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయామండి. ఇలా ఈ సంవత్సరం శివరాత్రి వేడుకలను జరుపుకున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్కి ఒక సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ ఆల్, శివరాత్రి మినీ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. మోదుగు పువ్వులతో అయితే పొద్దున్నే శివుడికైతే నేను మంచిగా పూజ అయితే చేసేసుకున్నానండి. నాకు శివరాత్రి అంటే చాలా ఇష్టం. కంపల్సరీగా ఉపవాసం ఉంటాను, అలానే జాగరణ.